మీరు చూసారా, జక్కయ్యను మనం చూస్తాం. యేసుప్రభు వారు ఎవరో అని చూద్దాం అనుకున్నాడు. యేసుప్రభు వారు దారి వెంట వెళ్ళిపోతూ జనాల మధ్యలో నుంచి ఆ చెట్టు పైకి తలెత్తి చూడగానే జక్కయ్య ఉన్నాడు చెట్టు మీద. జక్కయ్యను చూసి, జక్కయ్య కిందకి రా, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని అన్నప్పుడు జక్కయ్యతో యేసుప్రభు వారు గడిపిన సమయాన్ని బట్టి జక్కయ్య ఒక బలమైన నిర్ణయం తీసుకున్నాడు. ఏంటది? నా జీవితాన్ని నేను మార్చేసుకుంటాను. నేను ముందు ఎలాంటి వాడిని? అన్యాయంగా అక్రమంగా పేదల దగ్గర వడ్డీ వసూలు చేసి, లేకపోతే సుంకాన్ని వసూలు చేసి బోల్డ్ డబ్బు సంపాదించి ధనవంతుని అయిపోయాను. అన్యాయం చేశాను, అక్రమం చేశాను, మోసం చేశాను, పాపం చేశాను. ఇప్పుడైతే యేసుప్రభు వారి ఎదుట ఒప్పుకుంటున్నాడు జక్కయ్య, నేను అన్యాయముగా తీసుకున్న సొమ్మును తిరిగి ఇచ్చేస్తాను. నా జీవితాన్ని మార్చుకున్నాడు. అంటే రూపాంతరం చెందాడు జక్కయ్య, పూర్తిగా మారిపోయాడు.